ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నా నుదుటిన తాకమ్మ, నీకు అన్ని నిజాలు తెలుస్తాయి. ఏం జరగడం లేదని బాధపడుతున్నావు కదా, అలాంటివన్నీ కూడా నీ బాబాని నేను జరిపిస్తానమ్మా. వెంటనే నన్ను నమ్మి నా నుదుటిన ఉన్న నామాన్ని తాకు బిడ్డ అని చెప్పి బాబాగారైతే మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. బాబాగారు మన కోసం తీసుకొచ్చిన ఆ సందేశం ఏంటి అనేది ఆయన మాటల్లోనే విందామా? తల్లి, నా నుదుటిన ఉన్న నా నామాన్ని తాకు, నీకు ఈరోజు తెలియబోయే నిజాలేంటో తెలుసుకోమ్మా. నువ్వు ఎదురు చూసే కోరిక ఎప్పుడు తీరుతుందో తెలుసుకో బిడ్డ. ఇప్పుడు నీ జీవితంలో నువ్వు చూసేటువంటి బాధలను చూసి కృంగిపోవద్దు, నమ్మకంతో ఉండమ్మా. ఇప్పుడు ఎంత నమ్మకంతో అయితే నువ్వు ఉంటావో, నీవు నా నుదుటిన ఉన్న నామాన్ని తాకావో నిన్ను అంత ప్రకాశవంతమైన వెలుగులోకి ఉంచుతాను. అంతే, అద్భుతం అనేది నీ జీవితంలో జరుగుతుంది. ఎంతో కాలం కష్టపడుతూ ఎంతో ఓపికగా నీ బాబా చెప్పాడు అనే ఒకే ఒక నమ్మకం కోసం ఎదురు చూస్తున్నావు కదా. ఇప్పుడు నా నుదుటిన ఉన్న ఈ నామాన్ని తాకిన నీకు మంచి జరగబోతుందమ్మా. నీకు జరిగిన వాటి గురించి నువ్వు దిగులు చెందకు. నువ్వు పోగొట్టుకున్నది నువ్వు దిగులు పడనవసరం లేదు బిడ్డ. నీకు ఏదో ఒక రూపంలో నీకు అవసరమైంది, నువ్వు అనుకున్నది తప్పక నీకు అందిస్తాను. ఏ విషయమైతే నువ్వు జరగాలి అనుకుంటున్నావో అది నీ జీవితంలో జరిగే తీరుతుంది. నీ మనసులో ఉన్న బాధని నా మీద పెట్టి నువ్వు గర్వంగా నీకైనది చేస్తాను అని చెప్పి నమ్మకంగా ఎదురుచూడు. ఈ క్షణం వరకు నీ జీవితం చేదుగా ఉంది కదా, ఇక మీదట చూడమ్మా, నీ జీవితం తీయగా మారబోతుంది. నేను నీతో ఉన్నంత వరకు నీకు దిగులనేదే ఉండదు. ఇది నీ బాబాగారి ఆనతల్లి. నువ్వు దిగులు పడేది ఆపు. నీ ఆర్థిక కష్టం వల్ల నీకు కలిగే కష్టం నీకు తెలుసు కదా. అయినా అవసరాలు ఎవరి దగ్గరైనా సరే పూర్తి చేయిస్తానమ్మా. ఏదో ఒక రూపంలో వచ్చి నీకైన అవసరాలని నీ సాయిని నేను తీరుస్తాను. నీ బాబానే స్వయంగా నీ దగ్గరకు వస్తాను అంటే అంతకు మించిన అదృష్టం ఇంకేముంటుంది చెప్పు. నువ్వు ఎవరి దగ్గర కూడా చెయ్యి చాచనవసరం లేదు. నీకు అన్నింటినీ నీ సాయిని నేనందిస్తాను.
నువ్వు నా ప్రియమైన బిడ్డవు, నా ప్రియమైన బిడ్డవ తల్లి నువ్వు. నీకు నాకు ఉన్న బంధం ఇప్పటిది కాదు కదా, ఎన్నో జన్మల బంధం మనిద్దరిది. ఇప్పుడు కూడా ఒకటి చేసింది నిన్ను నేను దూరం చేసుకుంటానా చెప్పు? నిన్ను దూరం చేసుకొని నీతో దూరం వెళ్ళిపోయిన వాళ్ళు కూడా దురదృష్టవంతులే అవుతారు. నీ ప్రేమ అభిమానం అక్కర్లేదు అనుకుని వెళ్ళిపోయిన వారిలో దురదృష్టవంతులే కదా. నువ్వు ఎవరినైనా సరే ఇష్టపడితే నమ్మి నిన్ను నమ్మిన వాళ్ళకి, నీ మీద ప్రేమ చూపించిన వాళ్ళకి, స్నేహం చేసిన వాళ్ళ కోసం ఎంతో ముక్తిని ఇస్తావు కదా. కానీ ఆ సంగతి తెలుసుకోలేక నిన్ను వదులుకుంటున్నారు అంటే వాళ్ళు పరమ దురదృష్టవంతులు కాబట్టే వాళ్ళ కోసం నువ్వు బాధపడి మనసు పాడు చేసుకోకు తల్లి. వాళ్ళు నిన్ను అర్థం చేసుకొని నీ వద్దకు వస్తే వాళ్ళకి అదృష్టం. నీకు సొంతమైంది నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళదు. మరి నీకు చెడు అనేది నీకు ఎవరు తలపెట్టారు? నేను తలపెట్టనివ్వను. నీ కన్నీటికి నిరంతర తీర్పు కోసం నువ్వు ప్రార్థిస్తున్నావు కదా. ఏడవకు తల్లి, ఆ కన్నీరు ఆనందంగా ఉండేలా నేను చేస్తాను కదా. నీకు చెడు ఎవ్వరు తలపెట్టినా సరే వాళ్ళ తప్పు చేసేవాళ్ళు వాళ్ళే తెలుసుకోలేక చేస్తారు. నీకైనది నీకు చెడు అన్న చోట్ల వల్ల కాపు కాచుకుని ఉంటాను. ఇది వరకు నువ్వు పెట్టిన కన్నీరు మొత్తం అర్థం జరిగేలా ఒక అద్భుతాన్ని నీకు మలిచిస్తానమ్మా. దానికైనా నీకు ఆరంభం ఈ రోజు నుండే ప్రారంభమవుతుంది. ఈరోజే నీకు ఒక మంచి అద్భుతం చూస్తావు. ధైర్యం ఒక్కటే మనోబలం అనేది కలిస్తే నీ శోధనలు, నీ కష్టాలు అన్నీ పటాపంచలైపోతాయి. ఈ రెండు ఉన్నప్పుడు నీకు తట్టుకునే శక్తి దేనినైనా వస్తే చూసుకుందాంలే అనే మనోధైర్యం నీలో ఉన్నప్పుడు ఏదైనా సరే నీకు అసాధ్యమనేదే లేదు. కాబట్టి శోధనలు వచ్చాయి అంటే వాటి తర్వాత అనుకూలమైన కాలం కూడా వస్తుంది. కాబట్టి దేనికి కూడా కృంగిపోవద్దు, ఎవరికి కూడా భయపడద్దు. నువ్వు ధైర్యంతో ఉంటే అంతా మంచే జరుగుతుంది. నమ్మకం ఎంత ముఖ్యమో ధైర్యం కూడా అంతే అవసరం. నీ బాబా నీకు కొండంత ధైర్యంగా ఉన్నా సరే నీలో ఉన్న ఆ తెలియని భయం, ఆ భయాన్ని దూరం పెట్టు. ఆ భయాన్ని కూడా ఎప్పుడూ నీ మనసులోని రానివ్వకు. నీ సాయి మాటలు అన్నీ కూడా మనసులో నిలుపుకొని ధైర్యంగా నువ్వు చేసే పనికి ముందడుగు వేస్తావు. వెళ్ళు తల్లి, విజయం నీకే దక్కుతుంది. అంతేకాకుండా ఈ రోజున నా నుదుటిన ఉన్న నామాన్ని తాకిన నీకు అద్భుతాన్ని కలిగిస్తాను. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న నీ కోరిక తీరుస్తాను. ఇది ఊరికే నిన్ను మభ్యపెట్టడానికో చెప్పడం కాదమ్మా. ధైర్యంగా నీ సాయిని నమ్మి నీ పనులు నువ్వు నిర్వర్తించు బిడ్డ.
అదృష్టం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఈరోజు కాకపోతే రేపు ఖచ్చితంగా నువ్వు సంతోషపడే ఈ వార్తను నువ్వు వింటావు. నీ సాయి మీద నమ్మకం ఉంచుకో. నమ్మకంతో ఉంటే అంతా మంచే జరుగుతుంది. నీ సాయిని నేనున్నాను కదా, నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.